medipally star మీ బ్యాచ్‌లో ఉషా అనే ఆమె రీసెంట్‌లీ ఫేస్ ఇదయింది.
అవును. ఆ!
ఆమెని సీక్రెట్‌గా పెళ్లి చేసుకున్నారు.
ఉషానా?
ఆ!
ఫేస్ ఖరాబ్ అయిన ఆమె ఆమె లక్ష్మి అని లక్ష్మి ఆ!
ఆ! ఫేస్ ఖరాబ్ లక్ష్మి.
లోకల్ పిల్ల.
ఆమెని సీక్రెట్‌గా పెళ్లి చేసుకున్నారు అంట.
<chuckles> ఏ అన్ని మేము జోకులు అంతే ఏముండదు గానీ.
నిజమేనా? హ్మ్.
వాళ్ళు ట్రోల్ అయింది ఏమైందో గానీ, అట్లొచ్చి చాలా మంది పెళ్లి అయినట్టు వచ్చాయి అన్ని ఫ్రాంక్ వీడియోలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు జబర్దస్తోళ్ళు వాళ్ళు వీళ్ళు అన్ని చేస్తేమో తప్పు లేదు. మేము చేస్తేమో ఇప్పుడు నాకు నిజంగా పెళ్లి అయినట్టు అని చెప్తేనే మేమంతా ఫ్రెండ్స్ లెక్క ఉంటాం.
హ్మ్. ఓకే.
ఫ్రెండ్స్ లెక్క పోతాం, తింటాం, తాగుతాం, వచ్చేస్తాం.
హ్మ్.
అంతే. మళ్ళీ తెల్లారి మళ్ళీ ఉరుకుడే సంచి పట్టుకొని డ్యూటీకి.
మీ బ్యాచ్ అందరిని ఏమంటారో తెలుసా?
<coughs> హ్మ్.
స్క్రాప్ బ్యాచ్ అంటారు.
ఇగ స్క్రాప్ అంటే వానికి ఎట్లా అంటే ఇగ మనం అనొద్దు గానీ ఆనికి టోపీ పెట్టి కొట్టాలి ఆనికి.
హ్మ్.
స్క్రాప్ అంటే ఏంది? అని టోపీ ఉంటది కదా! మన టోపీ పెట్టుకుంటే ఎండకి టోపీ.
<chuckles> హ్మ్.
అని పెట్టి లేపు లేపు కొడితే సక్కగా అయితాడు.
ఓకే.
ఆడు వీడియో చెయ్యడు.
హ్మ్.
స్టేజ్ షోని ఎంకరేజ్ చేయడు.
ఓకే.
సప్పుడు చూసుకొని నవ్వుకోవాలి.
మాట్లాడు, మాట్లాడు బూతులు మాట్లాడని ఎంకరేజ్ చేయాలి.
<coughs> స్క్రాప్ బ్యాచ్ అన్నారు చాలా స్క్రాప్ బ్యాచ్, స్క్రాప్ బ్యాచ్. మళ్ళీ మా ముంగడైతే ఎవడనడు మళ్ళీ.
హ్మ్. ఇన్ని కామెంట్స్ భరిస్తున్నారు ఓకే.
హ్మ్. అదే అంటున్నా అన్ని కామెంట్ భరించి <chuckles> అదే.
బట్ నాకు మీ ఐస్‌లో ఒక బాధ కనిపిస్తుంది. ఏదో ఒకటుంటది. ఏదో ఒక కామెంట్‌కి ఫీల్ అయిన రోజు ఏదో ఒక రోజు ఉంటది.
ప్రేమ ఇదే కామెంట్ అంటే గిదే ఆహ్, ఇప్పుడు ఎట్లా అంటే నా లవ్వరు ప్రేమించిన అమ్మాయిని డీప్‌గా ప్రేమించిన. ఐదు, ఆరు మందిలలో ఒక ఆమెను డీప్‌గా ప్రేమించిన.
హ్మ్.
ఇగ ఆమెను గిట్లా పెళ్లి అనగా <smacks lips> ఇగ ఆమె ఇప్పుడు ఏడుందో తెలవదు గానీ ఇంత టచ్ కాలే.
హ్మ్. హ్మ్.
డీప్ అయితే ఆరు మందిలలో అయితే ఆమెను ప్రేమించిన.
ఓకే. ఏం నచ్చింది ఆమెలో?
గట్ల. <smacks lips> యాక్చువల్ అంటే ఆమె ఎవరితో మాట్లాడితే మనకి మంచిగుండే. అప్పుడు ప్రేమ అలాగుండే మేడం. ఇప్పుడు ఎట్లా అంటే ఇంకో కొందరు కాకపోతే ఇంకోడు అన్నట్టు ఉన్నారు గానీ, మా బ్యాచ్‌లో అయితే ఒక్కని మేము ఈడ లేడీస్ ఆడ కూర్చునేది, మేము ఈడ కూర్చునేది.
హ్మ్.
మేము చదవకపోతే మమ్మల్ని తీసుకెళ్ళి లేడీస్ మధ్యలో కూర్చోబెడితే మేము ఇజ్జత్ చచ్చిపోయేటోళ్ళం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మంచిగా పోయి కూర్చుంటారు. ఇప్పుడు కూర్చోరా బాబు అంటే.
అవును.
ఆమె చదవకపోతే ఇక జెంట్స్ మధ్యలో కూర్చోబెట్టేది అప్పుడు చదవకపోతే.
అవును. ఇప్పుడలా లేదు.
ఇప్పుడు అట్లా లేదు. అప్పుడు ఏదో సిన్సియర్ ప్రేమ అప్పుడు. ఉంటే ఒకంతోనే ఉండాలి లేకపోతే లేదు గానీ, అప్పుడు అంటే నేను చేసుకున్న ఇగ వాళ్ళు గిట్ల ఇంట్లో అమ్మ నాన్న మాటలు చెప్పిన మాటలు ఇని చేసుకున్న.
హ్మ్.
మనిషి ప్రతి మనిషికి ఒక ప్రేమ ఉంటది.
అవును.
దేవుళ్ళ కాలం నుంచి ఉంది ప్రేమ అనేది గానీ, నా స్టోరీ అయితే నేను కూడా ప్రేమించిన గానీ, ప్రేమించినట్టు నేను నా పనేందో నేను వస్తే అప్పుడు ఏది మన బ్యాగులు గిట్ల కావు.
హ్మ్. ఓకే.
అందరేమో బ్యాగులు వేసుకుని మా అయ్య అది ఏమంటారు ఇట్లా సంచి ఉంటది బియ్యం సంచి.
హ్మ్.
అది వేసుకొని స్కూల్‌కి పో అంటే ఎట్లా పోతాం మళ్ళీ బ్యాగులు వేసుకొని పోతున్నారు.
ఓకే.
నాకు గీ సంచి ఇచ్చి చదువుకో అని అదొకటి.
హ్మ్.
మళ్ళీ అప్పుడు చెప్పులు గిట్ల లేకపోయేది మాకట్లా అప్పుడు.
ఓకే.
అట్లా.
ఫీల్ అయ్యారా? నా వీడియోస్ వల్లే నాకు పెళ్లవ్వట్లేదేమో అని?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా మేడం. నాకు ఒకప్పుడు ఎవ్వరు మాట్లాడకపోయేది ఆడోళ్ళు. ఈ వీడియోలు ఎప్పుడైతే నేను చేసినానో ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతుండ్రు లేడీస్.
హ్మ్.
ఒకప్పుడు నా పనేంది ఇల్లు, పని. తిన్నామా, పన్నామా, తెల్లారింది. అట్లే ఉండే నా బతుకు.
అవును. హ్మ్.
ఈ బ బతుకని ఆలోచించిన ఇట్లనే. సరే అని చెప్పి ఇన్‌స్టాగ్రామ్ వచ్చిందని చెప్పి అందరు చేస్తున్నారు. మనం ఎందుకు చేయొద్దు? ఇట్లా ఫేమస్ అని తెలవదే.
హ్మ్. హ్మ్.
ఏదో ఇట్లా కెమెరా పెట్టుకుంటే నాది నాకే మంచిగా అనిపిస్తది. ఆ పాటకి దీనికి పెట్టుకుంటే.
ఓకే.
ఎట్లా చేయాలో తెలవదు. ఇట్లనే అడిగితే చెప్పినారు. నాది నాకే మంచిగా ఫస్ట్ వరకు తెలవదు అసలు.
అవును.
టిక్ టాక్ ఇట్లా చేసినాం అప్పుడు కానీ మరి <coughs> ఐదు లైకులు, పది లైకులు అట్లా వచ్చేది.
హ్మ్.
అది వెళ్ళిపోయింది నెల లోపలనే.
హ్మ్.
కొన్ని రోజులు ఖాళీగా ఉన్నా. ఇన్‌స్టాగ్రామ్ అందరూ చేస్తున్నారు మనమెందుకు చేయొద్దు అనంటే ఏదో చేసినాం. నాది నాకే మంచిగా అనిపించే వరకు ఏదో కంటిన్యూ చేసిన ఇట్లా ఇట్లా ఇగ. సరే తీ అని.
ఓకే.
ఈడి దాకా వచ్చినా ఇప్పుడు ఇదంతా ఆడోళ్ళు, మొగోళ్ళు మనకి ఫోన్‌లు ఏడ పోయినా
అసలు ఇ వీడియోస్ ఎందుకు చెయ్యాలి అని అనుకున్నారు?
ఎందుకంటే ఇప్పుడు అదే అంటున్నా. ఇప్పుడు పెళ్ళాం పిల్లలు ఉంటే మనకు ముడ్డి మెస్స కూడా పని ఉంటుండే.
టిక్‌టాక్ నుంచి చేస్తున్నా అన్నారు కదా!
టిక్‌టాక్ అంటే మామూలుగా చేసేది. ఒకటే వీడియో పెట్టుకునేది.
హ్మ్.
అది బఫరింగ్ వచ్చేదప్పుడు.
ఓకే.
అప్పుడు మనకి ఫోన్ గిట్లా లేకుండే అప్పుడు. పని గిట్లా మామూలుగా ఇంట్లో పరిస్థితులు బాలేకుండే.
అవును. హ్మ్.
ఆ వీడియో ఎట్లా అప్‌లోడ్ చేయాలి అప్పుడు తెలియకపోయేది ఇక్కడ.
హ్మ్.
ఇయాల పెట్టిన వీడియో ఎల్లుండి రిల్ డౌన్‌లోడ్ అయ్యేది.
మీకు ఈ నేర్పించిన వాళ్ళెవరో చెప్పండి?
<chuckles>
అసలు మీకు ఇది యూజ్ చేయడం, వీడియోస్ చేయడం ఎవరు నేర్పించారో చెప్పండి మాకు?
ఎవరంటే ఇట్లా మామూలుగా పిల్లగాళ్ళే చెప్పేది. అరే! ఎట్లా చేస్తున్నారు బాబు అంటే, ఆళ్ళు చేసుకునేది ఇట్లా మామూలుగా.
హ్మ్.
అంటే ఏమంటారు? అరే బేటే ఆగే మొత్తం ఉంటారు కదా చిచ్చోరు పోరగాళ్ళు.
హ్మ్. ఆ!
అరే ఏందిరా బాబు గమ్మత్తు ఏదో మంచిగా చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఇట్లా ఇట్లా చేస్తుండే. అన్న నువ్వు గిట్ల చేయాలంటే నాకు తెలవదు.
ఆ!
సరే ఎట్లా చేయాలిరా బాబు అంటే గిట్లా చేయాలని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
ఒకరోజు చేసినా మళ్ళీ రాలే వదిలేసిన. మళ్ళీ ఒక నెలకు మళ్ళీ కలిసినారు. ఏమిరా బాబు నాకు చెప్పినారు మళ్ళీ వస్తలేదు అంటే, ఇట్లా కాదు ఇట్లా అంటే, సరే అని చెప్పి నేను ఏదో చేసుకున్నా మంచిగా చేసుకున్నా అప్పుడు నేను గిట్ల.
ఓకే. హ్మ్.
సీలు సికందర్ మోడల్ అని ఇట్లా నేను గిట్ల క్యాప్ పెట్టి కళ్ళద్దాలు పెట్టి.
<chuckles> ఓకే.
ఆ కళ్ళద్దాలు గుద్ద పెట్టిండు అప్పుడు.
ఓకే. హ్మ్.
మనకి ఇంకా హిందీలో పెట్టినాడు.
హ్మ్.
అరే ఏమిరా బయ్ కామెంట్ ఇట్లా వచ్చింది ఆడే చెప్పిండు పోరడు.
హ్మ్.
ఈయన తిట్టు మళ్ళీ వీళ్ళే పెట్టినారో పోరగాళ్ళు ఎవరు పెట్టినారు కానీ ఆ పోరగాళ్ళే పెట్టొచ్చు. ఆ పోరగాళ్ళే లేపి ఈడి దాకా తీసుకొచ్చినారు నన్ను.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు బాధపడతారు.
ఓకే.
అరే అన్న నువ్వు ఫేమస్ అయిపోయినావు. మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం ఇంతవరకు మాకు వంద మంది ఫాలోవర్స్ ఉన్నారు.
హ్మ్. జనాలు మాట విని మీరు అంతలా తీసుకుంటున్నారు గదా! తిట్టు అంటే తిడుతున్నారు గదా!
హ్మ్.
రేపు పొద్దున్న మీకేదైనా అయితే అదే జనం వస్తారనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు జనాలు ఎట్లంటే వీళ్ళు అప్పటి మట్టుకే సంతోషపడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఎట్లా పొట్టిగుండి జర అల్కగా ఉంటే జనాలు గిట్ల ఆడుకుంటారు ఫుట్‌బాల్ ఆడుకున్నట్టే.
హ్మ్.
నేనేదో కట్ట కట్టకున్నా కాబట్టి ఎవ్వడు రాడు. ఈ ఫాలోవర్స్ గిట్ల ఏందంటే పేరుకే ఇది.
అవును.
ఏ జనాలు రాడు, ఎవ్వడు రాడు.
హ్మ్.
మనం నాలుగు పైసలు సంపాదించి ఇప్పుడు నేను ఒక్క డుమ్మ కొట్ట. నా డ్యూటీ ఏందో నేనే చేసుకుంటాను.
హ్మ్.
ఇక సరే పోయిందేదో పోయింది ఇజ్జత్. ఇజ్జత్‌ని మంచిగా చేసుకోవాలి. నేను అదే అంటున్నా నాకు ఎవడైతే నమస్తే పెట్టలేరో బాధ అనిపించింది.
హ్మ్.
ఇట్లా ఎటకారంగా చూస్తారు కిందికి మీదికి ఫస్ట్‌ల.
ఓకే.
ఇప్పుడు ఏందంటే ఇక వాళ్ళకి ఏందంటే ఇక అలవాటు చేసేసిన దీన్ని ఇక.
హ్మ్.
ఇప్పటికైనా నేను హండ్రెడ్ పర్సెంట్ మంచి మంచి ఇప్పుడు అన్నదానాలు అవి ఇవి చేసే కార్యక్రమాలు చేస్తుంటా. ఎవరు తిట్టుకొని మంచిగా చేస్తా నేను.
ఓకే. హ్మ్.
ఒక పది, పదిహేను వీడియోలు మంచిగా చేసినా ఒక్క వీడియో అయితే కంపల్సరీ తిట్టకైతే ఊరుకోను.
ఓకే.
ఎందుకంటే మనసు అనేది ఒప్పదిగ.
హ్మ్.
పొద్దంతా ఎందుకులే తిట్టుడు అనుకుంటే రాత్రి పూట అది మైండ్‌లో కూసిపోతదిగ.
హ్మ్. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్‌కి గాని, ఈవెంట్స్‌కి కానీ వెళ్ళేటప్పుడు హ్మ్, మీ ముందు వేరే వాళ్ళకి మర్యాదిచ్చి, మీకు కొంచెం చీప్‌గా చూస్తే మీకు ఏమనిపించదా?
<clears throat> హ్మ్. ఇప్పుడు నేను అదే అంటున్నా. ఇప్పుడు నేను ఎడికైనా పోయినా అనుకో ఫస్ట్ నన్నే గుర్తుపడతారు.
హ్మ్.
ఆంధ్ర పో, తెలంగాణ, ఏపీ, తెలంగాణ రెండు వైరల్.
గుర్తుపడతారు కానీ, వాళ్ళకిచ్చే మర్యాద వేరు.
హ్మ్. <clears throat> హ్మ్.
మీకిచ్చే మర్యాద వేరు.
మర్యాద అంటే ఇస్తారు మేడం నాకైతే.
హ్మ్.
నువ్వేమన్నా అనుకో.
హ్మ్.
ఇప్పుడు నీకు చాయ్ ఇచ్చినాక నాకు చాయ్ ఇస్తారు. ఇప్పుడు నీకు చాయ్ ఇచ్చి నాకు ఇయ్యకపోతే నీ అమ్మ ఈవెంట్ కుదురు వాడుకొని నువ్వేం బే మర్యాద నా దగ్గర పైసలు లేక అని చెప్పి నేను కాదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నేను ఇంత మంచిగా క్వెషన్ అడిగినా మీరు బూత్ రూపంలో ఆన్సర్ ఎందుకు ఇస్తున్నారు?
బూ ఇప్పుడంటే మేడం ఇప్పుడు నీకు చాయ్ ఇచ్చినారు.
హ్మ్.
నాకు పిలిపించినారు మీరు. నీ ఎంబడి నేను వచ్చిన ఒక ప్రోగ్రామ్‌కి.
హ్మ్.
నీకు మర్యాద ఇచ్చి నాకు ఇయ్యకపోతే ఇట్లా చూసి ఇంతసేపు కిందికి పోయి.
హ్మ్.
చూస్తే ఏం ఇయ్యకపోతే నీళ్ళు గిళ్ళు ఇయ్యకపోతే ఆడు ఇగ మనం చీప్‌గా చేసినట్టు ఆడ. నన్ను ఎందుకు పిలిపించినావు ఇంతగాని అడుగుతా.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంటే ఇయ్యను. కానీ నువ్వు చెప్పేస్తావు వాడికి ఆయన గిట్ల ఇచ్చేసేయ్ నువ్వని. ఇయ్యకపోతే ఇగ నేను తిడతా మేడం నువ్వేమన్నా అనుకో. నన్ను ఎందుకు పిలిపించినారు నా పనేందో నేను చేసుకుంటా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను అదే అంటా ఎవరితో నాకు అవసరం లేదు.
అంటే మీరు వీడియోస్‌లోనే కాదు. మీ రియాలిటీ కూడా ఇదేనా?
రియాలిటీ అంటే నేను ఎట్లా అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎవ్వరి జోలికి పోను. నా పనేందో నేను చేసుకుంటా.
హ్మ్.
కానీ ఒక్కటి వన్ పర్సెంట్ మాత్రం కొంచెం అనేది ఇక్కడ నాకు కొంచెం నా నా లవర్ గుర్తొచ్చేస్తది నాకు.
ఉంటది. ఓకే.
<tsk> ఏదో వచ్చి తిట్టాలి నువ్వు వాడిని. నువ్వు ఎట్లా ఊరుకుంటున్నావు?
ఓకే.
ఈ ఆరామే.
మీ లవరొచ్చి ఇక్కడ చెప్తుంటది.
చెప్పేస్తది నైట్ పూట. ఇన్ని మాటలు అనిపించుకుంటున్నావు అని నాకు అట్లా గుర్తనేది లోపట ఏదో మెల్లమెల్లగా తిట్టగానే నా మనసు అనేది ఫ్రీ అయిపోతది ఇగ.
హ్మ్.
రీసెంట్‌గా ఇది చేసిన ఏది మన హీటర్‌ది. ప్రేమ ప్రేమ అది నా లవర్ గుర్తొచ్చి చేసిన.
అవును. నిజమే మీరు ఆ హీటర్ ఎందుకు పెట్టుకొని చేసారు? ప్రేమ ప్రేమ అని?
హీటరు, హీటర్ ఎట్లా అంటే అది నీళ్ళు వేడైతలే ఖరాబ్ అయింది హీటర్. దీని హీటర్ ఖరాబ్ అయింది.
ఓకే.
మళ్ళీ కొనాలంటే ఐదు వందలు పెట్టి కొనాలి.
హ్మ్.
ఏం చేయాలి అని చెప్పి అది ప్లగ్గు పెట్టినా హీట్ అయితలే మనకి.
హ్మ్. హ్మ్.
సరే అని చెప్పి ఆ సాంగ్ గుర్తొచ్చింది. మా లవర్ చెప్పిన మా పోరి.
ఓకే.
గుర్తొచ్చింది అప్పుడు. అప్పటి సినిమా అది.
హ్మ్. హ్మ్.
'నువ్వు నేను' సినిమా.
అవును.
అప్పుడు చేసినా సరే అమ్మ నన్ను మోసం చేసిపోయినావే నువ్వు అని చెప్పి అది ముక్కులో పెట్టుకొని ఇట్లా చేసిన ప్రేమ ప్రేమ అని.
హ్మ్.
పెట్టి ఇట్లా ఐదు నిమిషాలు అయితది, హాఫ్ అన్ అవర్ అయితది వన్ మిలియన్ వెళ్ళిపోయింది అది.
ఓకే. అంటే మీరు కావాలని చేయలేదు.
ఇగ అదే ఏది?
అది. ఫీల్‌తోనే చేసారు.
ఫీల్‌తోటి చేసిన అది. ఏ లైక్‌ల గురించి అది పోతే పోనీ.
హ్మ్.
సరే అని ఒకటి ప్రేమ ప్రేమ అనేది సాంగ్ మేము అప్పుడు నువ్వు నేను స్ స్కూల్ డుమ్మా కొట్టి పోయినాం అప్పుడు ఆ సినిమా.
హ్మ్. ఓకే. మీ లవర్‌తో పోయారా?
అప్పట్లో ఇద్దరితోటి.
ఓకే.
పోయినప్పుడు అది పాట ఎందుకో ఇట్లా చూస్తుంటే చూస్తూ వచ్చింది. అది ఎవ్వరు చేయలే.
ఓకే.
నేనే చేసిన. నెక్స్ట్ వాడు ఇస్త్రీపెట్ట చేసుకుండు.
హ్మ్. అవును.
నన్ను చూసి లేడీస్ చేస్తున్నారు.
<chuckles> హ్మ్.
నేనే లవ్‌లో వీడియోలు అంటే చేస్తున్నారు. అదొకటి జర ఖుషి అనిపించింది నాకు. ఎందుకు తెలుసా?
హ్మ్.
నేనే ఇట్లా ముక్కులో పెట్టుకుని ఇయర్ ఫోన్స్ ఇవి చేసినా కదా!
హ్మ్.
నన్ను చూసి లేడీస్ ఇట్లా చేస్తున్నారు కదా! నాకు కొంచెం సంతోషం అనిపించింది. అరే! నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినారురా నాయనా లేకపోతే నా ఇజ్జత్ పోతుండే.
<chuckles> ఓకే.
చాలా మంది తిట్టినారు. ముక్కులో పెట్టుకున్న ఇయర్ ఫోన్స్ చేసిన ఎప్పటి నుంచో.
అవును.
ఈ ఇయర్ ఫోన్స్ ఉంటారు కదా! బ్లూటూత్ పెట్టుకొని చేసినా కొంచెం ఎట్లనో అనిపించింది. నాకే గలీజ్ అనిపించింది. ఏ ఛీ అమ్మ ఎందుకని. ఇగ అది ఎప్పుడైతే హీటర్ పెట్టుకున్నామో చాలా మంది చేసినారు.
హ్మ్.
ఇది చేసుకుని నీకు బ్లూటూత్ ఉన్నది.
అవును. ప్లగ్ ఇక్కడ పెట్టుకొని హీటర్‌తో.
నాకు అవి ఉన్నాయి. ఏవి మన ఏమంటారు దీన్ని? ఐపోడ్స్.
ఐపాడ్స్, ఎయిర్‌పోడ్స్.
ఆ! I iPods నీ నీ దగ్గర బ్లూటూత్ నాకు ఐపోడ్స్ అని చెప్పి ఒక అమ్మాయి చేసింది.
హ్మ్.
సరే ఇట్లా గిట్ల ఉన్నారు అని చెప్పి చేసిన మొత్తం.
హ్మ్.
వీడియో మొత్తం థర్టీ మిలియన్ అంటే ఇంకా రన్ అయితుంది. త్రీ మిలియన్ షేర్లు పోయినాయి.
ఓకే.
అందులో ఏం లేదు అసలు.
హ్మ్.
అంటే ఆ కామెంట్‌లతోనే అది చేసింది ఆ వీడియో. ఇక మీకు అర్థమైంది అది పెట్టుకో అంటారు ఇక బిగ్ ఫ్యాన్.
ఓకే. <chuckles>
అవిటితోనే వీడియో లేచిపోయింది మొత్తం.
ఓకే.
హ్మ్. ఆ ముక్కులో పెట్టుకోకపోతే వీడియో why viral కాకపో.
పోదు.
ఇక అదే స్విచ్‌లో పెట్టుకొని పెట్టకపోయినారు అంటే ఆ జనాలకి ఏందంటే గసోటివి నచ్చుతున్నాయి.
పిచ్చి పిచ్చివి నచ్చుతున్నాయి.
ఇప్పుడు మంచిగా మనం డ్రెస్ చేసుకొని కొత్తగా వేసుకొని స్పెక్స్ పెట్టుకొని ఒక స్టెప్పే అదే స్టెప్ ప్రేమ ప్రేమ అని. అది పోదు.
పోదు.
అది ఏం లేదు. ఒకటే నిమిషం ఇలా పెట్టుకొని వదిలేసిన ఆ వీడియో.
హ్మ్.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainement పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainement కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Lo one Year Masters. U K Lo one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.